హాయ్ అండి. ప్రెగ్నెన్సీ టైంలో మిషన్ కుట్టొచ్చా? సి సెక్షన్ అయిన తర్వాత ఎన్ని రోజులకి మిషన్ కుట్టాలి? అసలు సి సెక్షన్ అయిన వాళ్ళు మిషన్ కుట్టడానికి వీలుగా ఉంటుందా? లేదంటే ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయా? ఇవన్నీ కూడా రెగ్యులర్గా అడుగుతున్నారు మన వాళ్ళు. సో దానికోసం అయితే ఈరోజు వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఒక ప్లెయిన్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఆ స్టిచ్చింగ్ చూస్తూ నేను చెప్పే మాటలు విని ఒకసారి మీరే ఆలోచించండి, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ప్రెగ్నెన్సీ టైంలో మిషన్ కుట్టొచ్చా అని అడుగుతున్నారు. అంటే మనకి ఇదే ఆధారం అనుకోండి, కుట్టొచ్చు, కానీ ఎక్కువ కుట్టకూడదు. అంటే మిషన్ అనేది మనకి హీట్ ఫామ్ చేస్తుందండి. హీట్ వల్ల ఏంటంటే బేబీకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట డెలివరీ అయిన తర్వాత. నాకు ఎలా తెలుసు అంటే నేను ఆఫీస్కి వెళ్ళే టైంలో నైట్ షిఫ్ట్స్ అయితే ఉండేవి మాకు కూడాని. ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి నైట్ షిఫ్ట్స్ అయితే ఇవ్వరండి. మనకి డాక్టర్స్ కూడా లేట్ నైట్ పడుకోవద్దని చెప్తారు. ఎందుకంటే మనకి నిద్ర లేకపోయినా ఇలా కొంచెం హీట్ రిలేటెడ్ వర్క్ చేసినా కూడా బేబీకి ప్రాబ్లం అనమాట. ఉమ్మనీరు తగ్గిపోవడం కానీ, లేదంటే ఫిట్స్ లాంటివి రావడం కానీ పిల్లలు పుట్టిన తర్వాత అలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయన్నమాట. అందుకనే లేట్ నైట్ పడుకోకూడదు, లేట్ నైట్ డ్యూటీలు చేయకూడదు. జర్నీస్ అంటారా, అది రిస్క్గా అనిపించకపోతే చేయొచ్చండి, కానీ రిస్క్ అయిపోయి రిస్క్ ప్రెగ్నెన్సీ రిస్క్ అయితే మాత్రం జర్నీస్ కూడా అవాయిడ్ చేయమంటారు. సో నాకు అలాగా బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. సో మీకు ఈ మిషన్ అనేది హీట్ ఫామ్ అవుతుంది. వాటర్ ఎంత బాగా తగ్గి తాగినా కూడా హీట్ని తగ్గించవచ్చేమో కానీ టెన్షన్స్ మాత్రం తగ్గించలేం. మిషన్ వర్క్ అంటేనే మనకి టెన్షన్. ఏదన్నా మనకి ఒక కస్టమర్ వచ్చారనుకో, నాకు టూ డేస్లో కావాలి అంటారు. పండగలు వచ్చినా కూడా మనకి చాలా బ్లౌజులు అయితే వస్తూ ఉంటాయి. దానివల్ల టెన్షన్ అనేది మనకి బ్రెయిన్లో ఉండిపోయి ఆ టెన్షన్ పెట్టడం పెట్టుకుంటాం వల్ల పిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది అనమాట. అంటే మనకి ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో ఏమీ ఎఫెక్ట్ కాదు, కానీ పుట్టిన తర్వాత అంటే అవ్వ అవ్వకపోవచ్చు, అవ్వదు అని కాదు, అవ్వకపోవచ్చు, కానీ పిల్లలు పుట్టిన తర్వాత ఖచ్చితంగా పెరిగే కొద్దీ ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది పిల్లల కోసం. ఫిజికల్ ఫిజికల్ మెంటల్ అలాంటివి అనమాట. కొంచెం మెంటల్గా ఫిజికల్గా పిల్లలు ఎదగకపోవటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, మీకు అంతగా మిషన్ మీద అంటే దాని మీదే బతకాలి లేదు అనుకుంటే మాత్రం రోజుకు ఒక బ్లౌజ్ కుట్టుకోండి. అంటే కొంచెం పర్లేదు, మేము మా ఖర్చుల కోసం మేము కుట్టుకుంటున్నాం అనుకుంటే రోజుకు ఒక బ్లౌజ్ కుట్టండి. కంటిన్యూగా కూర్చోకండి మిషన్ మీద. కంటిన్యూగా కూర్చుంటే బేబీ మూ మూమెంట్స్ అనేవి సరిగ్గా ఉండవు. మళ్ళీని ఒక హాఫ్ అన్ అవర్కి ఒకసారి పైకి లేచి వాటర్ ఎక్కువ తాగడం చాలా ఇంపార్టెంట్. వాటర్ బాగా తాగాలి. నేనైతే బిందెడు బిందెడు నీళ్ళు తాగేదానండి. అంటే నా బాడీ హీట్ బాడీ అనమాట. చాలా ఎక్కువ నీళ్ళు తాగేదాన్ని. అలా నీళ్ళు ఎక్కువ తాగాలన్నమాట. నీళ్ళు ఎక్కువ తాగితే మనకి ఏంటంటే హీట్ అనేది కొంచెం తగ్గుతుంది. పైగా కంటిన్యూగా కూర్చునే చేయకూడదండి. కొంచెం లేవాలి, వాకింగ్ చేయాలి, మళ్ళీ కూర్చుని పని చేసుకోవాలి. రోజుకి రెండు బ్లౌజులు అయితే సరిపోతుందండి. అంతకు మించి ఎక్కువ బ్లౌజులు కుట్టకూడదు. టెన్షన్ ఎక్కువైపోయి మళ్ళీ మనకి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాలన్నమాట ఫ్యూచర్లో, ఓకేనా? అదే మేము కంపల్సరీగా కుట్టాలి అంటే మాత్రం కుట్టకపోవటమే మంచిది. అసలు దాని గురించి మీరు లీ మొత్తానికి పర్మనెంట్గా ఆపే కన్నా కొన్ని మాత్రమే కుట్టుకుంటేనే మంచిది. మీకు హెమ్మింగ్ మీరు చేయకుండా వేరే వాళ్ళకి ఇవ్వడము, ఎక్కువ బ్లౌజులు కట్ చేయకుండా కుట్టకుండా కొన్ని కొన్ని కుట్టుకుని అలా కొంచెం హెల్త్ని బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి. అయితే డెలివరీ అయిన తర్వాత నార్మల్ డెలివరీ అయినా సరే, సి సెక్షన్ డెలివరీ అయినా సరే ఖచ్చితంగా మీరు సిక్స్ మంత్స్ అయితే రెస్ట్ తీసుకోవాలండి. లేదంటే మనకి కళ్ళ మీద ఎఫెక్ట్ అనేది పడుతుంది అనమాట. అంటే అప్పుడు డెలివరీ అయిన తర్వాత బాడీ మొత్తం కూడా చాలా సాఫ్ట్గా అయిపోతుందంట, అంటే చాలా వీక్గా అయిపోతుంది అనమాట డెలివరీ బేబీ డెలివరీ అయిన తర్వాత. ఆ టైంలో సిక్స్ మంత్స్ వరకు పత్యం అనేది పెడతారు. మీకు తెలుసు కదా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఏంటనేది. సో దానివల్ల ఏంటంటే సిక్స్ మంత్స్ వరకు బాగా స్ట్రాంగ్ అవుతుంది బాడీ. అప్పుడు యాజ్ యూజువల్గా అయ్యి ఆ తర్వాత వర్క్ చేయొచ్చు. మీరు బేబీ నార్మల్ డెలివరీ కదా అని చెప్పేసి వన్ మంత్లో మిషన్ ఎక్కేసారనుకోండి, కళ్ళకి ఎఫెక్ట్ వస్తుంది. కళ్ళతో చూసే పని కదా, కళ్ళకి బాడీ అంతా వీక్ అయిపోతుంది. అప్పటికప్పుడు అవ్వకపోవచ్చు కానీ ఫ్యూచర్లో ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది అనమాట. మీరు నాలాగా వీక్గా ఉన్నారనుకోండి ఇంకా ఎఫెక్ట్ అనేది తొందరగా చూపిస్తుంది. అందుకనే సిక్స్ మంత్స్ వరకు మీరు అసలు మిషన్ జోలికే వెళ్ళకూడదండి. పర్మనెంట్గా మీరు సిక్స్ మంత్స్ అనేది లీవ్ పెట్టేశారనమాట. ఇంకా హాలిడే లాగా తీసేసుకోవాలి. ఓకేనా? సిక్స్ మంత్స్ ఖచ్చితంగా ఆ సి సెక్షన్ అయినా పర్లేదు, లేదంటే నార్మల్ సెక్షన్ అని ఏదైనా సరే, అదే నార్మల్ డెలివరీ అయినా సి సెక్షన్ అయినా సరే ఏదైనా సరే మీరు ఖచ్చితంగా మీరు రెస్ట్ అయితే తీసుకోవాలి. అది నార్మల్ డెలివరీ అయినా సరే ఏదైనా సరే. ఇప్పుడు సి సెక్షన్ ఉన్న వాళ్ళు అంటే నా ఈ రెండు కూడా సి సెక్షన్స్ ఏనండి, అంటే ఆపరేషన్స్ రెండు కూడాని. అంటే నేను ఎంత ఆఫీస్కి వెళ్ళి బస్సులు ఎక్కి దిగి వెళ్ళినా కూడా సి సెక్షన్ ఎందుకైందంటే నాకు పెయిన్స్ రాలేదనమాట. చూసి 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 ఆపరేషన్ చేశారు. ఇంకా సెకండ్ కూడా ఆపరేషన్ అవుతుంది కాబట్టి నాకు రెండు ఆపరేషన్సే పడ్డాయి. అయితే నాకు అప్పట్లో నాకేం అంత పెద్దగా టైలరింగ్ ఏం రాదండి. చిన్న బాబు పుట్టి వన్ ఇయర్ తర్వాత నేర్చుకున్నాను ఇలాగే ఫోన్లో చూసి, జాబ్ రిజైన్ ఇచ్చిన తర్వాత. అయితే ఇంకా మిషను అంత ఎక్కువ కుట్టం కదా అని చెప్పేసి నేను నార్మల్గా తొక్కేదాన్ని అనమాట. అది కూడా ఎప్పుడు సిక్స్ మంత్స్ తర్వాత, బేబీ పుట్టిన సిక్స్ మంత్స్ తర్వాత మెల్లగా మిషన్ రిపేర్ చేసుకుంటారు అవి స్టార్ట్ చేశాను. అది తొక్కుతుంటే స్టిచ్చెస్ దగ్గర పెయిన్ వచ్చాయి అనమాట. కొంచెం తొక్కినా కూడా పెయిన్స్ వచ్చాయి. ఇంక ఇలా కాదని చెప్పేసి మోటార్ పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పటికీ నాకు మిషన్ తొక్కడం అనేది రాదు. తొక్కడం నేర్చుకుంటానికి ట్రై చేశాను కానీ ఇంకా నాకు పెయిన్స్ వస్తున్నాయి స్టిచ్చెస్ దగ్గర అని చెప్పేసి ఆపేసాను అనమాట. ఇప్పటికీ నేను కుట్టానండి, కరెంట్ లేకపోతే పక్కన పెడతాను తప్ప నేను అసలు ఆ బ్లౌజులో కానీ ఏవి కుట్టానమాట, పెయిన్స్ వస్తాయి. సో కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇలాగ మోటార్ తీసుకుంటే బెస్ట్ అనమాట. మోటార్ మీద మీరు వర్క్ చేసుకోవచ్చు. మరి త్రీ మంత్స్ తర్వాత, ఒక టూ మంత్స్ తర్వాత, ఒక ఫోర్ మంత్స్ తర్వాత అలా మోటార్తో వర్క్ చేయొచ్చు అంటే చెయ్యొద్దనే చెప్తాను నేనైతే. ఈ సిక్స్ మంత్స్ మీరు కానీ చాలా హెల్తీగా ఫుడ్ తీసుకుని మంచిగా స్ట్రాంగ్ అయ్యారంటే ఇంకా లైఫ్ లాంగ్ మీకు స్ట్రాంగ్గానే ఉంటారు. ఆ సిక్స్ మంత్స్ కానీ మీరు ఏమన్నా చేశారంటే మాత్రం ఇంకా లైఫ్ లాంగ్ బాధపడాలన్నమాట. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నాకు అసలు నేను అనుకున్నాను రిజైన్ ఇచ్చిన తర్వాత మంచిగా ఫోన్లో చూసుకుని నేర్చుకుందామని ఒక నాలుగు నుంచి నాలుగు నెలల నుంచే ఫోన్ పట్టుకుంటే మా వాళ్ళు తిట్టారనమాట. అలా పట్టుకోకూడదు, కళ్ళు వీక్ అయిపోతాయి, నరాలు వీక్ అయిపోతాయి, ఆరు నెలల వరకు మనకి చన్నీళ్ళలో కూడా చేయి పెట్టకూడదు, అవన్నీ కళ్ళు బాగా వీక్ అయిపోతాయి, తలనొప్పి కూడా వస్తుందంట అలాగా.
అలా ఎక్కువ వర్క్ చేస్తే లైఫ్ లాంగ్ ఉండిపోతుందంట తలనొప్పి. సో అందుకని చెప్పేసి మీరు సిక్స్ మంత్స్ వరకు అసలు ఎక్కకండి, మిషన్ కానీ ఏది చెయ్యొద్దు. అంతా బేబీని చూసుకోవాలి, మీరు రెస్ట్ తీసుకోవాలి అంతే. అలా ఆ రెండు చేశారంటే మాత్రం మీరు ఇంకా లైఫ్ లాంగ్ మంచిగా ఉంటారనమాట. ఓకేనా, అర్థమైందా? ఈ రెండింటికైతే మీకు ఆన్సర్ దొరికింది కదా. సో ఈ మొత్తము ఈ వీడియో అంతా కూడా సి సెక్షన్ దీనికోసం చెప్దాం అనుకున్నాను, కానీ అంత అవసరం లేదనిపించింది. ఓకేనా, మీరు మామూలు డెలివరీ అయినా ఏదైనా సరే ఆరు నెలలు ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి. బ్యాక్ పెయిన్ అంటారా, నాకైతే ఫస్ట్ నుంచి బ్యాక్ పెయినే ఉందిలేండి, మరీ అంత ఎక్కువ కాదు. కానీ కటింగ్ టేబుల్ అవన్నీ సెట్ చేసుకున్న తర్వాత మంచిగా సెట్ అయిపోయింది. కూర్చుని కూర్చుని కటింగ్ చేస్తే పెయిన్ వస్తుందండి, అంటే వంగిని కట్ చేస్తాం కదా. టేబుల్ అరేంజ్ చేసుకున్నాం కదా, మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను. ఆ టేబుల్ అరేంజ్ చేసుకున్న తర్వాత బాగుంది, అసలు నడుము నొప్పి అనేది లేదు. బ్యాక్ పెయిన్ అనేది ఎప్పుడు వస్తుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రెండు కూడా ఆపరేషన్స్ అయితే ఖచ్చితంగా బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు ఇంజెక్షన్స్ ఇస్తారు కదా వెనకాల ఇంజెక్షను ఆపరేషన్ చేసేటప్పుడు, దానివల్ల వీక్ అయిపోతాం అనమాట. పైగా మనం ముందే వీక్గా ఉన్నామంటే ఇంకా వీక్ అయిపోతాము. సో దాని నుంచి బయటపడాలంటే బెల్ట్ అనేది నేను యూజ్ చేశాను, కానీ కడుపు నొప్పి వచ్చిందనమాట. అందుకని దాన్ని పక్కన పెట్టేశాను. ఇంకా కొంచెం లూజు బెల్ట్ తీసుకోవాల్సింది అనిపించింది. నాకు లైట్గా పొట్టు వస్తుందన్నమాట. ఆ పొట్టు దానికోసం నేను ఆ పొట్ట తగ్గించడానికి బెల్ట్ తీసుకున్నాను, కానీ కడుపు నొప్పి వచ్చింది, పక్కన పెట్టేశాను దాన్ని. ఫైవ్ హండ్రెడ్ బట్టి తీసుకున్నాను, కానీ అది నడుము నొప్పి తగ్గడానికి యూజ్ అవుతుంది. కానీ అలవాటు లేదు కదా బెల్ట్ పెట్టుకునే అలవాటు, కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాను అనమాట. అందుకు నేను తీసేసి పక్కన పెట్టేశాను. నేను ఇలాగా పొట్ట తగ్గడానికి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయాలంటండి, అప్పుడు తగ్గిపోతుందండి. సి సెక్షన్ ఉన్న వాళ్ళకి మెయిన్. పైగా మనం తిన్న వెంటనే కూర్చుని వర్క్ చేస్తాం కదా, అప్పుడు కూడా మనకి పొట్ట అనేది వస్తుంది. చిన్న చిన్నగా ఎక్సర్సైజ్ చేయాలన్నమాట ఆ పొట్ట తగ్గడానికి, సరిపోతుందంట. మరి నేను కూడా ట్రై చేస్తాను, నాకు మరి అంత ఎక్కువ లేదు కానీ కొద్దిగా ఉంది. నెక్స్ట్ అది కూడా ఈ స్టిచ్చింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచే వచ్చిందండి, ముందు లేదు అసలు, ముందు అస్సలు లేదు, ఈ స్టిచ్చింగ్ చేసినప్పటి నుంచి వచ్చింది. చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయటం వల్ల మనకి స్టమక్ కూడా రాదండి. తిన్న వెంటనే కూడా కూర్చోకూడదంట మిషన్ మీద, దానివల్ల కూడా మనకి పొట్ట అనేది వస్తుందంట. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పెయిన్ గురించి చెప్పాను కదా. బ్యాక్ పెయిన్ అనేది మీకు ముందు నుంచి ఉన్నదనుకోండి, ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే కింద మాత్రం కూర్చోకూడదు. కింద కూర్చుంటే మాత్రం బ్యాక్ పెయిన్ అలాగే ఉండి ఇంకా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో నాకు అలాగే అయ్యిందనమాట. అందుకనే మన వాళ్ళే వ్లాగ్స్ ఛానల్ చెప్తూ ఉంటారు, మీరు ఏదైనా టేబుల్ మీద కూర్చుని, అదే టేబుల్ పెట్టుకుని చైర్ మీద కూర్చుని కటింగ్ చేసుకోండి బాగుంటుందని. సో నేనైతే టేబుల్ అరేంజ్ చేసుకున్నాను, దాని మీద క్లాత్ గురించి కూడా ముందు వీడియోలో చెప్పాను కదా. సో క్లాత్ కూడా అరేంజ్ చేసుకున్నాను. లాంగ్ ఫ్రాక్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా కింద కూర్చునే కటింగ్ చేసుకోవాలి, ఆ టేబుల్ అయితే సరిపోదు. సో అదనమాట. సో కాబట్టి మీరు ఖచ్చితంగా సిక్స్ మంత్స్ అయితే తీసుకోండి. ఇంకా మోటార్ ఇంకా హీట్ అంటున్నారు కదా కానీ చాలామంది అడుగుతున్నారు. అవునండి, కానీ వాటర్ ఎక్కువ తాగాలండి. వాటర్ ఎక్కువ తాగితే మనకి మనకి హీట్ అనేది ఫామ్ అవ్వదన్నమాట.
మనం కాళ్ళతో తొక్కేదానికన్నా మనకి మోటార్తో తొక్కేది ఖచ్చితంగా హీట్ అనేది ఉంటుంది. మామూలుగా మిషన్ అంటేనే హీటు, సో దానికి ఇది కూడా తోడైంది అనుకోండి కొంచెం ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకనే వాటర్ ఎక్కువ తాగాలి అంటాను నేనైనా సరే ఎవరైనా సరే వాటర్ ఎక్కువ తాగాలి అంటాను. నేను వాటర్ ఎప్పుడైనా మర్చిపోయాను అనుకోండి పనిలో పడి, ఖచ్చితంగా నాలుగు రోజుల్లో నాకైతే డిఫరెన్స్ కనిపించేస్తుంది అనమాట. కళ్ళంతా మంటలు, మొత్తం ఫీవరిష్గా అయిపోతుంది. మళ్ళీ వెంటనే నేను ఒక టూ డేస్ కంటిన్యూగా వాటర్ తాగితే కవర్ అయిపోతుంది. మరీ ఎక్కువ హీట్ అయిపోయింది అనుకోండి ఫీవర్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఆ హీట్ వల్ల లోపల హీట్ ఎక్కువైపోయి ఫీవర్ వచ్చేస్తుంది. సో కాబట్టి మీరు ఫస్ట్ వచ్చేసి వాటర్ తాగండి. సెకండ్ వన్ వచ్చేసి ప్రెగ్నెన్సీ టైంలో మీరు మిషన్ ఎక్కువ కుట్టద్దు, ఏదో నార్మల్గా కుట్టామంటే కుట్టాము. డెలివరీ తర్వాత అది సిక్స్ మంత్స్ అయినా సరే, సి సెక్షన్ అయినా అదే డెలివరీ తర్వాత అంటే సిక్స్ మంత్స్ తర్వాత నార్మల్ డెలివరీ అయినా సరే, సి సెక్షన్ అయినా సరే మీరు ఆరు నెలల వరకు అయితే మిషన్ తొక్క, అసలు మిషన్ జోలికే వెళ్ళొద్దు. తర్వాత నడుము నొప్పి వస్తే మీరు ఇలాగ కటింగ్ టేబుల్ అయితే అరేంజ్ చేసుకోండి. ఏమైనా పొట్టు వస్తుంది అనుకుంటే మాత్రం చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయటమే బెస్ట్. నేనైతే అదే చేద్దాం అనుకుంటున్నాను. ఇది మీకు వచ్చిన డౌట్స్ అయితే క్లియర్ అయిపోయాయి కదండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇది వచ్చేసి. అయితే దీంట్లో చాలామంది కొన్ని డౌట్స్ అడుగుతూ ఉంటారు. ప్లెయిన్ బ్లౌజు కుట్టేటప్పుడు లూజ్గా వచ్చేస్తుంది, భుజాలు జారిపోతున్నాయి అంటున్నారు. అంటే మీరు తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి ఆది బ్లౌజ్ వచ్చేసి మేబీ మీరు లైనింగ్ బ్లౌజ్ అయ్యి ఉంటుందండి. లైనింగ్ బ్లౌజ్ అయితే మీరు కుడుతున్న బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ అయితే లూజే వస్తుంది అనమాట. అందుకనే కొంచెం కుట్టు ఎక్కువ, అంటే లోపలికి వేసుకుని కుట్టుకోవాలి, అంటే టైట్గా కుట్టుకోవాలి. అదే మీరు కుడుతున్న బ్లౌజు లైనింగ్ బ్లౌజు, ఇచ్చిన బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ అనుకోండి, మీరు కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అనుకోండి, కొంచెం లూజ్గా పెట్టుకుని కుట్టుకోండి, అప్పుడు సెట్ అయిపోతుంది అనమాట. నేనైతే అలాగే చేస్తానండి, అందుకనే కంప్లైంట్స్ అనేవి రావన్నమాట. వాళ్ళ సైడ్ నుంచి ఏమైనా ఆది బ్లౌజ్ కరెక్ట్గా లేకపోతేనే మనకు కంప్లైంట్స్ వస్తాయి తప్ప, అది కూడా కొంచెం లూజు కొంచెం టైటు అలా ఉ అలాంటివి వస్తాయి తప్ప ఈ భుజాలు జారిపోవటాలు అవి ఏం రావన్నమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజే, ఇచ్చిన బ్లౌజ్ కూడా లైనింగ్ బ్లౌజే. ఆ రెండింటిని నేను అదే మీకు ఇదంతా ఎందుకు తలనొప్పి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్ తీసుకోండి, అదేవిధంగా ప్లెయిన్ బ్లౌజ్కి ప్లెయిన్ బ్లౌజే తీసుకోండి, సరిపోతుంది. సో నాకైతే ప్లెయిన్ బ్లౌజే ఇచ్చారు. నేను నడుము లూజు మార్కింగ్ వేసేసాను చూడండి. ఆ తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి కూడా మీరు మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా ఇలా వేసేసుకుని షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చినప్పుడు నేనైతే ఏం చేస్తానంటే సెల్ఫ్ పైపింగ్ అయితే వేసేస్తానండి. సెల్ఫ్ పైపింగ్ అంటే అదే క్లాత్ తోటి పైపింగ్ అనమాట. అదే క్లాత్తో పైపింగ్ వేసేస్తాను.
ఇలాగా షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర స్లోప్ ఇస్తాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ వైపున స్లోప్ ఇచ్చేసేయండి, ఇలాగా సరిపోతుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, అది ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చి చూసుకోండి. తర్వాత వచ్చేసి నెక్ సెల్ఫ్ పైపింగ్ అంటున్నాను కదా, ఇదే క్లాత్ తోటి పైపింగ్ వేస్తున్నానండి. భుజాలు జారవన్నమాట. ప్లెయిన్ బ్లౌజులకి ఈ టిప్పు బాగా ఉపయోగపడుతుంది. లేదు మాకు పైపింగ్ వేరే కలర్ క్లాత్తో వేయాలనుకున్నా వేరే క్లాత్ తోటి వేసేసుకోవచ్చు. మొత్తం ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఒక పీస్లో ఉన్న క్రాస్ ఇంకో పీస్లో ఉన్న క్రాస్. మనకి పొడుగు ఎంత ఉందో నెక్ పొడుగు దాన్ని బట్టి అనమాట. ఇలా ఆపోజిట్ ఉల్టా సీదా ఉందండి మనకి క్లాత్కి, ఉల్టా సీదా ఉంది. సో దాన్ని బట్టి మనం స్టిచ్ చేసుకోవాలి. చూసుకుని కరెక్ట్గా ఒక పీస్లో ఉన్న క్రాస్ ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని తీసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా వన్ సైడ్ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంటే ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేను ఎడమ చేతి వైపుకి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇలా స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసాను. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. సాగదీయకండి, సాగదీసేటంటే మీరు మొత్తం నెక్ అంతా పాడైపోతుంది అనమాట. సాగదీయకూడదు, సాగదీయకుండానే కుట్టుకోవాలి. ఇలా చక్కగా వెళ్ళి నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా రౌండ్ తిరిగే చోట సాగదీయకండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. రెండో సైడ్ కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇలాగా లోపలికి పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా నేను రెండో సైడ్ ఇంక హెమ్మింగ్ చేయకుండా నార్మల్గా కుట్టు వేసేస్తున్నాను సైడ్కి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అనేది తీసుకున్నానండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని చక్కగా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని రెండో సైడ్ కుట్టు వేసేసుకోవాలి, హెమ్మింగ్తో పని లేకుండా. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట మీకు. ఇంకా అటు ఇటు ఏం చూడాల్సిన అవసరం లేదు. థ్రెడ్ పైన కుట్టుబడుతుందని నీట్గా రావట్లేదని అనుకునే వాళ్ళకి పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే బాగుంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. సెల్ఫ్ పైపింగ్ అయినా పర్లేదండి, నార్మల్ పైపింగ్ అయినా ఏదైనా సరే మీరు పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితేనే నార్మల్ పాదంతో ఈజీగా వస్తుంది. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డింగ్ అనేది చేసేసేయండి. ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. నేను చెప్పాను కదా రెండో సైడ్ నేను ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేసేస్తున్నాను, అదే వేస్తున్నానండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలా మొత్తం అంతా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేస్తున్నాను. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని మీరు స్టిచ్ వేసేసుకోవాలి. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. దేని దానికి సపరేట్గా స్టిచ్ చేసుకోండి. అంటే ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి స్టిచ్ వేసుకుంటే ఏంటంటే మనకి ముడతల కింద రాదనమాట. కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక కుట్టు. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ సైడ్ జాయిన్ చేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు అన్నమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా హ్యాండ్ లూజు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ చూసారా, నాకు ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ దగ్గర టచ్ అయిపోయింది. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా వచ్చేసి ఇంకొక స్టిచ్, మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా. సైడ్కి ఒక కుట్టు వేసేసేయండి. సైడ్కి ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. రెండో సైడ్ కూడా అంతండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత నడుము లూజు. ఇక్కడ ఒక మార్కింగ్, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ ఇక్కడ ఒక మార్కింగ్. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఇలాగా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, ఎడ్జ్ ఒక స్టి ఒక స్టిచ్ వేసేయండి ఎడ్జ్కి. ఇలా కార్నర్కి ఒక స్టిచ్ వేసేయండి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. అంతేనండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో నేను చెప్పిన టిప్స్తో మీరు ఫాలో అయ్యారంటే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువ కుట్టకండి. డెలివరీ అయిన సిక్స్ మంత్స్ తర్వాత, అది ఏ డెలివరీ అయినా సరే మీరైతే మిషన్ అయితే ఎక్కకండి సిక్స్ మంత్స్ వరకు. ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.